టీమిండియాలో కీలక మార్పు వచ్చింది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగే సిరీస్ కోసం భారత జట్టులో ఈ మార్పులు చోటు చేసుకున్నాయి. భారత జట్టు నుంచి తొలగించబడిన ఆ పది మంది ఆటగాళ్ల పేర్లను మనం ఒకసారి పరిశీలిద్దాం. టీమిండియాలో భారీ మార్పులు జరిగాయి. పది మంది ఆటగాళ్లు జట్టుకు దూరంగా ఉన్నారు. వారి స్థానంలో మరో తొమ్మిది మంది ఆటగాళ్లకు అవకాశం లభించింది. ఈ మార్పు ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపికైన భారత జట్టులో చేయలేదు. ఇంగ్లాండ్తో జరిగే వన్డే సిరీస్ కు జట్టులో జరిగింది. నిజానికి ఇంగ్లాండ్తో జరిగే ఐదు టీ ట్వంటీల సిరీస్ కు ఎంపికైన పదిహేను మంది ఆటగాళ్లలో పది మంది వన్డే సిరీస్ లో భాగం కాలేదు. వారిని మినహాయించడం ద్వారా మరో తొమ్మిది మంది ఆటగాళ్లకు భారత వన్డే జట్టులో స్థానం లభించింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇప్పుడు టీమిండియాలోకి ఎవరు వచ్చారు, ఎవరు బయటకు వెళ్లారనేది చూద్దాం. టీ ట్వంటీ సిరీస్ ఆడిన వన్డే సిరీస్ కోసం టీమిండియా నుంచి తొలగించబడిన పది మంది ఆటగాళ్లలో సంజు శాంసన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, రవి బిష్నోయ్, వరుణ్ చక్రవర్తి, శివమ్ దూబే, రమన్దీప్ సింగ్, రింకు సింగ్, ధ్రువ జూరెల్ పేర్లు చేరాయి. సూర్య, శాంసన్, అభిషేక్, బిష్నోయ్, వరుణ్, తిలక్ టీ ట్వంటీ సిరీస్ లోని ఐదు మ్యాచ్ల్లోనూ ఆడటం కనిపించింది. కాగా రింకు సింగ్ మొదటి మూడు మ్యాచ్ల్లోనూ పాల్గొన్నాడు. జూరెల్, దూబే తలా రెండు మ్యాచ్లు ఆడగా రమన్దీప్ సింగ్ కు ఏ మ్యాచ్ ఆడే అవకాశం రాలేదు. ఇప్పుడు వన్డే సిరీస్ కోసం టీమిండియాలోకి ప్రవేశించిన ఆటగాళ్లలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా, రిషబ్ పంత్ ఉన్నారు. ఆ పేర్లలో కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, కుల్దీప్ యాదవ్ ఉన్నారు. వీరిలో కుల్దీప్ యాదవ్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత, శ్రేయస్ అయ్యర్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అంతర్జాతీయ మ్యాచ్లు ఆడటం కనిపిస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జట్టులో మార్పు వెనుక ఉన్న కారణాన్ని ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఫిబ్రవరి ఆరు నుంచి ఇంగ్లాండ్ తో ప్రారంభం కానున్న వన్డే సిరీస్ కు ఇదే కారణం. తొలి వన్డే నాగ్పూర్ లో జరుగుతుంది. రెండో వన్డే కోసం భారత్ ఇంగ్లాండ్ జట్లు ఫిబ్రవరి తొమ్మిదిన మ్యాచ్ జరిగే కటక్ కు వెళతారు. వన్డే సిరీస్ లోని మూడవ చివరి మ్యాచ్ ఫిబ్రవరి పన్నెండున అహ్మదాబాద్ లో జరుగుతుంది.